ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 16-17 అధ్యాయాలు. మొత్తం 5వ స్కందంలోని 18వ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. భగవతి జగదంబికకు మహిషాసురుడు మండోదరి చరిత్రను వినిపించటం మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. భగవతి జగదంబ మహిషాసురుని మాటలు విని అతనిని ఇట్లా అడిగింది. మండోదరి అని పేరు కలిగిన ఆ స్త్రీ ఎవరు? ఆమె తిరస్కరించిన ఆ రాజేంద్రుడెవరు? ఆమె తన భర్తనుగా పొందవలసి వచ్చిన ధూర్తుడైన ఆ నరేశుడెవరు? తరువాత ఆమెకెట్టి దుఃఖాలు ప్రాప్తించాయి? ఈ కథాప్రసంగాన్ని సవిరముగా నాకు చెప్పు అని అడిగింది. మహిషాసురుడు ఇలా చెప్తున్నాడు. ఈ భూమి యందు సింహళము అని పేరుగల ఒక ప్రసిద్ధ నగరమున్నది. దట్టమైన వృక్షములు దాని అందాన్ని వర్ధిల్లజేస్తూ ఉంటాయి. ధనధాన్యములతోటి ఆ దేశం సంపన్నమై ఉన్నది. చంద్రసేనుడు అను మహారాజుకు అది రాజధాని. మహారాజు ఎంతో ధర్మాత్ముడు, న్యాయశీలుడు, శాంత స్వభావము కలవాడు. ప్రజలను తన బిడ్డలలాగా పరిపాలిస్తున్నాడు. అతడెప్పుడు కూడా సత్యమునే పలుకుతూ ఉంటాడు. అతని స్వభావము ఎంతో కోమలము. సూర్యుడు వీరుడై ఉన్నాడు. అతనికి సాగర సమానమైన నీతి శాస్త్రమందు పారంగతుడు కావాలని ప్రబలమైన కోరిక ఉన్నది. శాస్త్రముల సకల ధర్మములయందు అతడు నిష్ఠాతుడు. ధనుర్వేదమును బాగా తెలుసుకున్నవాడు. అతని భార్య ఎంతో సౌందర్యవతి, సకల గుణ సంపన్నురాలు. ఆమె ఎప్పుడు కూడా శ్రేష్టమైన ఆచారములనే పాటిస్తూ ఉండేది. పతియందు దృఢమైన అనురాగము కలిగి ఉన్నది. ఆమె చంద్రసేనునికి భార్య. ఆమె అతనికి ఎంతో ప్రియమైనది. గుణవతి అను పేరుతో ప్రసిద్ధురాలైంది. ఆమెలో ఉత్తమ లక్షణములన్నీ విద్యమానములై ఉన్నాయి. ఆమె మొదటి గర్భము నుండి ఎంతో సౌందర్యవతి అయిన ఒక కన్యారత్నము ఉద్భవించింది. మనస్సును ముగ్ధము చేసే ఆ పుత్రికను పొంది తండ్రి ఎంతో సంతుష్టుడయ్యాడు. వారి మనస్సు ఆనంద పరవశమయ్యింది. నామకరణ మహోత్సవమునందు ఆ బాలికకు మండోదరి అని పేరు పెట్టారు. చంద్రకళతో సమానమై ఆ బాలిక దినదినాభివృద్ధితో పెరుగుతున్నది. చిత్తమును ఆకర్షించు ఆ బాలికకు వివాహమునకు తగిన వయస్సు వచ్చింది. అప్పుడు తండ్రి అయిన చంద్రసేనుడు ఆమెకు వరుని అన్వేషించసాగాడు. ఆ విషయమున అతని మనస్సు వ్యాకులతకు లోనయ్యింది. అదే సమయమున సుధన్వుడను పేరుతో ప్రసిద్ధి చెందిన నరేశుడు మద్రదేశమును పాలిస్తున్నాడు. అతడు ఎంతో వీరుడు, శూరుడు. అతనికి యోగ్యుడైన ఒక పుత్రుడున్నాడు. కంబుగ్రీవుడను పేరుతోటి అతడు ప్రసిద్ధి వహించాడు. బ్రాహ్మణులు చంద్రసేనునితో ఇట్లా చెప్పారు: ఈ కన్యకకు తగిన వరుడు కంబుగ్రీవుడే. అతని యందు సమస్త ఉత్తమ లక్షణములు ఉన్నాయి. సకల విద్యలను కూలంకషముగా అభ్యసించాడు. అప్పుడు రాజగు చంద్రసేనుడు గుణవతి అని పేరుగల తన రాణితోటి, మన ఈ కన్యకు యోగ్యుడైన వరుడు కావాలి. కంబుగ్రీవునితో ఈమె వివాహమును జరిపించాలని నేను ఆలోచిస్తున్నాను. నీకిది సమ్మతమేనా అని అడిగాడు. భర్త మాటలు విని రాణి ప్రేమతో తన కుమార్తె అయిన మండోదరిని అడిగింది, నీ తండ్రి రాజకుమారుడుకు కంబుగ్రీవునకు నిన్నిచ్చి వివాహము చెయ్యాలని అనుకుంటున్నాడు. ఇది నీకిష్టమేనా అని అడిగింది. తల్లి మాటలు విని మండోదరి ఆమెతోటి తన అభిప్రాయమును చెప్పింది. నేను భర్తను వరించను. వివాహము చేసుకోవడము నాకిష్టము లేదు. నేను కుమారిగానే అచంచలముగా నా జీవితాన్ని గడుపుతాను. అమ్మా, స్వతంత్రముగా విహరించు అభిలాష నాకు ఉన్నది. నా ప్రతిక్షణము తపస్సునందే వినియోగించబడుతుంది. ఈ సంసారమనడి సముద్రమునందు పరతంత్రుడైన వ్యక్తికి అనేక కష్టములు అనుభవించవలసి వస్తుంది. మోక్ష సాధన స్వతంత్రమే అని శాస్త్రములందు పారంగతులైన విద్వాంసులు చెప్పారు. కాబట్టి నేను ముక్తురాలనవుతాను. భర్త వలన నాకే ప్రయోజనము సిద్ధించదు. వివాహ సమయమున అగ్నిసాక్షిగా ఇట్లా ప్రతిజ్ఞ చెయ్యాలి: పతిదేవా, నేను అన్ని విధములా నీకు అధీనురాలై ఉంటాను. అత్తగారింటికి వెళ్ళి అత్తకు బావలు మరుదులు మొదలైన వారందరికీ అనుకూలవతినై ఉంటాను. పతి చిత్తమున నా చిత్తమును మేళవిస్తాను. అన్నింటికంటే అధికముగా దుఃఖప్రదమని దీనిని అంగీకరించారు. భర్త ఇంకే స్త్రీతోనైనా ప్రణయ కలాపములు జరిపితే సవతి నుండి కలిగే దుఃఖము ఒక కొండలాగా ఆమె మీద పడుతుంది. అప్పుడు భర్త అనిన ఆమెకు ఈర్ష్య కలుగుతుంది. క్లేశము అనుభవించుట నిశ్చితమవుతుంది. అమ్మ, ప్రపంచమునందు సుఖం ఎక్కడ ఉన్నది? ముఖ్యముగా ఈ ప్రపంచమునందు స్త్రీలు సుఖము నుండి వంచితులగుతున్నారు. కాబట్టి పతిని వరించుట సర్వదా కోరదగింది కాదని నా అభిప్రాయము. తన కుమార్తె ఇట్లు చెప్పగా ఆమె తల్లి రాజకు చంద్రసేనునితోటి ఈ విధంగా చెప్పింది. ప్రభు, రాజకుమారి వివాహము చేసుకోవడానికి ఇచ్చగించటము లేదు. ఆమెకు కుమారిగానే ఉండుట శ్రేష్టమని అనిపిస్తున్నది. వ్రతమును పాటిస్తూ ఈ ప్రపంచము నుండి విరక్తురాలు కావాలని అభిలషిస్తున్నది. వివాహ సంబంధమైన అనేక దోషములను తెలుసుకొని ఉన్నది.
కాబట్టి భర్తనుగా చేసుకోవటానికి ఆమె సుతరాము ఇష్టపడటం లేదు. రాణి మాటలు విని చంద్రసేన మహారాజు తన కుమార్తెకు వివాహము జరిపించాలనే ఆలోచననే వదిలిపెట్టాడు. ఆ రాజకుమారి తల్లిదండ్రుల సంరక్షణ ఇంటిలోనే కాలం గడుపుతున్నది. స్త్రీల అంగములందు యవ్వనాంకురము పడచూపగనే కామము ఉత్పన్నమవుతుంది. వయస్సును బట్టి అట్లవటము సహజము. అడుగడుగున పదే పదే జ్ఞానవచనములు వల్లిస్తూ రాజకుమారి ప్రేరేపించబడినా కూడా ఏ పురుషుణ్ణైనా పతిగా స్వీకరించటానికి అంగీకరించటం లేదు. ఆమె ఒకనాడు దట్టమైన వృక్షములు గల ఉపవనమునందు దాసీగణములతో అనురాగబద్ధయై విహారానికి వచ్చింది. అక్కడి లతలు పుష్పశోభితములై ఉన్నాయి. వాటి మీద దృష్టి సాగిస్తూ ఆ ప్రసన్నవదన ఉద్యానవనమునందు క్రీడ సలుపుతూ ఉన్నది. ఆమె పుష్పములు కోస్తూ విహరిస్తూ ఉన్నది. ఇంతలో అదే మార్గమున దైవవశమున కోసలరాజు అక్కడికి వచ్చాడు. వీరసేనుడని పేరుతో ఆ మహారాజు ప్రసిద్ధుడు, ఎంతో పరాక్రమవంతుడు. అతని వెంట కొంతమంది సైనికులున్నారు. కానీ ఆ సమయమున అతడు ఒంటరిగానే రథారూఢుడై అక్కడికి వచ్చాడు. సైన్యము అతని వెనక మెల్లగా వస్తున్నది. దూరము నుండే ఆ నరేశుడు ఒక వనిత దృష్టిలో పడ్డాడు. ఆ యువతి రాజకుమారితోటి ఇలా అంటున్నది: ఈ మార్గమున రథమునందాసీనుడై ఒక పురుషుడు వస్తున్నాడు చూడుము. సౌందర్య సుశోభితుడైన ఆ పురుషుని భుజములు విశాలములై ఉన్నతములై ఉన్నాయి. అదృష్టవశమున ఎవరో ఒక రాజకుమారుడు ఇక్కడికి వస్తున్నాడని నా నమ్మకము. ఈ విధంగా ఆ యువతి పలుకుతూ ఉండగానే ఆ రాజేంద్రుడు అక్కడికి సమీపించాడు. రాజకుమారి అయిన మండోదరిని చూసి రాజేంద్రుడు ఆశ్చర్యమునకి అవధులు లేవు. వెంటనే అతడు రథము నుండి దిగాడు. దాసితోటి ఇట్లా అంటున్నాడు: విశాలనేత్రి, ఈ బాలిక ఎవరు? ఈమె ఎవరి పుత్రిక? దయచేసి నాకు తొందరగా చెప్పండి. ఇట్లు అడుగగా ఆ దాసి ముఖము చిరునవ్వుతో నిండిపోయింది. ఆమె కోసల నరేశుడైన వీరసేనునితో ఇట్లు చెప్తున్నది: సుందర నేత్రములతో శోభలలకు వీరపురుష, మొదట మీరు మిమ్మల్ని గూర్చి దయతో చెప్పండి. మీరెవరు? ఏ కార్యము కోసము ఎక్కడ నుండి మీరిక్కడికి ఏతెంచారు? దాసి ఇట్లడుగగా వీరసేన మహారాజు తన్ను తానిట్లుగా పరిచయం చేసుకోసాగాడు. ఈ భూమండలమున కోసలమను పేరుగల దేశము ఉన్నది. అది ఎంతో అద్భుతమైనది. నేను ఆ దేశమునకు ప్రభువును. నా పేరు వీరసేనుడు. నేను చతురంగ బలమును కలిగి ఉన్నాను. ఆ సైన్యము నా కోరికను అనుసరించి వెనక వస్తున్నది. మార్గము తప్పిపోవట వలన నేను ఇక్కడకు వచ్చాను. నేను ఆ దేశమునకు రాజునని తెలుసుకో. సైరంధ్రి ఇలా చెప్తున్నది. రాజా, ఈ రాజకుమారి మహారాజుకు చంద్రసేనుని పుత్రిక. ఈమె పేరు మండోదరి. ఈ కుమారి క్రీడా విహారార్థము ఈ ఉపవనమునకు వచ్చింది. సేవిక మాటలు విని వీరసేనుడు ఆమెతో మళ్ళా ఇట్లా అంటున్నాడు. సైరంధ్రి, నీవు గొప్ప పండితురాలవు. నా విషయమును రాజకుమారికి నచ్చచెప్పు. సులోచని, నేను కుకుత్స వంశమున జన్మించాను. నేను ఆ దేశమునకు రాజును. కామిని, నీవు గాంధర్వ విధి విధానమున నన్ను నీ భర్తగా స్వీకరింపుము. నాకు ఇంకెవ్వరు భార్యలు లేరు. యవ్వన సంపన్నవై సుందరివగు శుశ్రోణి, నేను రాజకుమారివగు నిన్ను కోరుతున్నాను. నీవు ఉన్నత కులమునందు జన్మించావు. నీ తండ్రి నాకు నీకు వివాహము జరిపించగలడు. నేను నీకు అనుకూల భర్తను అవుతాను. ఇందులో ఏ సందేహము లేదు. మహిషాసురుడు చెప్తూనే ఉన్నాడు. రాజగు వీరసేనుని మాటలన్నింటినీ విని రాజకుమారి మండోదరితో చెప్పటానికి సైరంధ్రి ఉద్యమించింది. ఆమె నవ్వుతూ మధురవచనముతో ఇట్లా పలుకుతున్నది. ప్రియమైన మండోదరి, ఈ మహారాజు సూర్యవంశ కులదీపకుడు. నేడు ఇక్కడకు వచ్చి ఉన్నాడు. ఎంతో సుందరుడు, శక్తిశాలి. ఇతని వయస్సు కూడా ఇంచుమించు నీ అంతే ఉంటుంది. సుందరి, నీ ఎడల ఇతనికి సమగ్రమైన ప్రేమ కలిగింది. విశాలనేత్రి రాజకుమారి, నీ వివాహమునకు సమయము ఆసన్నమైంది. కానీ నీ మనస్సును వైరాగ్యము ఆవహించి ఉన్నది. ఈ విషయమును తెలిసిన నీ తండ్రి కూడా సర్వదా దుఃఖమున మునిగి ఉన్నాడు. రాజు దీర్ఘ నిశ్వాసముతో దీనిని గురించి మాతో, దాసీగణములారా, మీరు సదా సేవయందు లగ్నమై రాజకుమారికి నచ్చచెప్పండి అని చెప్పాడు. కానీ నీ పట్టుదల కారణమున నేనేమి కూడా చెప్పలేకుండా ఉన్నాను. స్త్రీలకు భర్తను సేవించుటయే పరమధర్మమని మనువు చెప్పాడు. దీనిని నీకు చెప్పాలని మేము కోరుకుంటున్నాము. పతిసేవయందు సంలగ్నమైన స్త్రీ స్వర్గాన్ని పొందుతుంది. అందువలన విశాలాక్షి, నీవు శాస్త్రోక్తముగా వివాహము చేసుకో. రాజకుమారి మండోదరి ఇలా చెప్తున్నది. బాల, నాకు పతిని వరించుట పూర్తిగా ఇష్టము లేదు. నేను ఆశ్చర్యకరమగు తపము చేస్తున్నాను.
ఈ కోసల దేశపు రాజును తిరస్కరించానని చెప్పు. లజ్జావిహీనుడై ఇతడు నా యందే ఎందుకు దృష్టి నిలిపి ఉన్నాడు? సైరంధ్రి చెప్తున్నది. దేవి, కామదేవుని జయించుట ఎంతో కష్టము. దానికి తోడు కాలగమనము ఆపుట అసంభవము. అందువలన సుందరి, నీవు సముచితమైన నా మాటలు తప్పక ఆచరింపుము. లేకపోయినచో నీవు ఒకానొకప్పుడు దుఃఖము అగాధమునందు పడిపోవుట నిశ్చితము. సైరంధ్రి మాటలు విని రాజకుమారి ఆమెతో చెప్తున్నది. పరిచారిక, దైవవశమున జరగవలసినదేదో జరిగే తీరుతుంది. దానిని గురించి నాకే విధమైన చింత కూడా లేదు. నేను వివాహము చేసుకోను. ఇదే అన్ని విధములా నా నిశ్చిత అభిప్రాయము. మహిషాసురుడు చెప్పుతూనే ఉన్నాడు. రాజకుమారి అయిన మండోదరి యొక్క నిశ్చిత అభిప్రాయము సైరంధ్రి తెలుసుకొన్నది. కోసల నరేశుడకు వీరసేనునితో ఆమె చెప్పింది. రాజా, మీరు స్వేచ్ఛగా ఇక్కడ నుండి వెళ్ళిపోండి. మీ వంటి యోగ్యుడైన మహారాజును కూడా మా రాజకుమారి పతిగా వరించటానికి ఇష్టపడటం లేదు. దాసి మాటలు విని రాజకు వీరసేనుడు ఎంతో ఉదాసీనుడయ్యాడు. ఆయన సేనాసహితముగా తన దేశమునకు బయలుదేరాడు. రాజకుమారిని గురించి తరువాత అతడు మర్చిపోయాడు. అధ్యాయం 16, 17 సమాప్తము. 18, 19 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.